ఎండిహెచ్ బిర్యానీ మసాలా, సాంప్రదాయక బిర్యానీ యొక్క అసలైన రుచి.
Asli masale sach sach. M D H M D H.
నువ్వు చాలా అందంగా ఉన్నావు, ఈ మధ్య నీ ఫేస్లో కలర్ పెరిగింది, ముఖానికి ఏ క్రీమ్ రాస్తున్నావేంటి, నైస్ డ్రెస్, హెయిర్ కూడా చాలా బాగుంది, ఇలాంటి మాటలు ఎవరైనా చెప్తే ఇక అంతే, అవతలి వారు గాలిలో తేలిపోతారు. అందానికి ఉన్న మహత్యం అది. అయినా అందాన్ని పొగిడితే పడని వారు ఎవరుంటారు? ఎందుకంటే అందంగా ఉన్నాం అని ఒక్క మాట అనుకుంటే చాలు, ఆ కాన్ఫిడెన్స్ లెవెలే వేరు. అలాంటి బ్యూటీ కంటెస్ట్లో ఎవరు అందంగా ఉన్నారు అని చెప్పడానికి మిస్ వరల్డ్, మిస్ యూనివర్స్ పోటీలను ఏర్పాటు చేశారు. ఇప్పుడైతే తెలంగాణలో మిస్ వరల్డ్ పోటీలు జరుగుతున్నాయి. ఒక దేశం కాదు, రెండు దేశాలు కాదు, వందకు పైగా దేశాలు ఇందులో పాల్గొంటాయి. ఆయా దేశాలకు ప్రాతినిధ్యం వహించే అందగత్తెలు తెలంగాణలో వివిధ ప్రాంతాలకు వెళ్తున్నారు. అందాల పోటీల వల్ల టూరిజం సెక్టార్ ఆదాయం పెరుగుతుందని అంచనా వేస్తుంది గవర్నమెంట్. అదే సమయంలో ఈ పోటీలపై విమర్శలు వస్తున్నాయి. ఎందుకు ఈ బ్యూటీ కంటెస్ట్ వల్ల లాభమా నష్టమా? మిస్ వరల్డ్ ఈ కిరీటం కోసం ఎన్నో దేశాలు కళ్ళు కాయలు కాసాలు ఎదురు చూస్తుంటాయి. పంతొమ్మిది వందల యాభైలో ఫెస్టివల్ ఆఫ్ బ్రిటన్లో స్విమ్ సూట్ కాంటెస్ట్ పెట్టారు. అది మిస్ వరల్డ్ పేరుతో బాగా ఫేమస్ అయింది. దీంతో ఆ పేరుతోనే పోటీలు నిర్వహించడం మొదలుపెట్టారు. తర్వాత చాలా దేశాలు ఇందులో పాల్గొనడంతో వరల్డ్ వైడ్ ఫేమస్ అయింది. మన దేశంలో బెంగళూరులో పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఈ పోటీలు జరిగాయి. ఆ తర్వాత ముంబైలో వీటిని ఏర్పాటు చేశారు. మళ్ళీ ఇప్పుడు హైదరాబాద్లో మిస్ వరల్డ్ పోటీలు జరుగుతున్నాయి. బ్యూటీ విత్ ఏ పర్పస్ పేరుతో వీటిని కండక్ట్ చేస్తున్నారు. మిస్ వరల్డ్ పోటీల్లో ఎక్కువసార్లు మన దేశంతో పాటు వెనిజులా టైటిల్ గెలుచుకున్నాయి. ఐశ్వర్యరాయ్, ప్రియాంక చోప్రా, యుక్తాముఖి, రీతా పారియా, డయానా హెడెన్, మానుషి చిల్లర్ ఇలా అరడజను మంది మిస్ వరల్డ్ కిరీటం దక్కించుకోవడంతో ఇండియాలో ఈ పోటీల మీద ఆసక్తి పెరిగింది. అందాల పోటీలకు సంబంధించి పంతొమ్మిది వందల తొంభై నాలుగుతో పాటు రెండు వేల సంవత్సరాన్ని మన దేశం ఎప్పటికీ మర్చిపోలేదు. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మిస్ వరల్డ్గా ఐశ్వర్యరాయ్, మిస్ యూనివర్స్గా సుస్మితా సేన్ సాధించారు. ఇక రెండు వేల సంవత్సరంలో మిస్ వరల్డ్గా ప్రియాంక, మిస్ యూనివర్స్గా లారాదత్తా, మిస్ ఆసియా పసిఫిక్గా దియా మిర్జా ఈ ముగ్గురు అదే ఏడాది టైటిల్ గెలుచుకున్నారు. దీంతో ప్రపంచం దృష్టి మన దేశంపై పడింది. ఇప్పుడు డెబ్బై రెండవ మిస్ వరల్డ్ పోటీల్లో వందకు పైగా దేశాలకు చెందిన అందగత్తెలు పోటీ పడుతున్నారు. అయినా అందాల పోటీలు హైదరాబాద్లో నిర్వహించడం ఇప్పుడే తొలిసారి కాదు. రెండు వేల పన్నెండులో ఆయాంషి పేరుతో వీటిని అప్పుడే ఏర్పాటు చేశారు. ఇప్పుడు జరుగుతున్న మిస్ వరల్డ్ పోటీల వల్ల పర్యాటకంగా లాభపడాలనేదే ప్రభుత్వ ఉద్దేశం.
ఈ పోటీల వల్ల వందకు పైగా దేశాల్లో తెలంగాణ సంస్కృతి సంప్రదాయాల గురించి తెలుస్తుంది. పర్యాటకంగా ఎక్కడున్న ప్రాంతాల గురించి వారికి అర్థమవుతుంది. మనం సాధించిన అభివృద్ధిని వారికి పరిచయం చేసినట్లుంటుంది. దీనివల్ల టూరిజం సెక్టర్ లాభపడుతుంది. తద్వారా పెట్టుబడులకు అవకాశం ఉంటుంది. ఇలా రాష్ట్రానికి ఆర్థిక లాభంతో పాటు వాణిజ్య ప్రయోజనం కూడా చేకూరుతుంది. దాదాపు ఓ పదేళ్ల పాటు చేసే కృషి వల్ల వచ్చే ఫలితాన్ని ఈ అందాల పోటీ వల్ల పొందేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తుందనే చెప్పాలి. ఇక అందాల పోటీ వల్ల దేశంలో కాస్మెటిక్స్ బిజినెస్ పెరుగుతుంది అన్నది పచ్చి నిజం. ఎందుకంటే మన దేశంలో ఇప్పటికే కాస్మెటిక్స్ బిజినెస్ దాదాపు లక్ష డెబ్బై వేల కోట్ల రూపాయలు ఉంది. త్వరలో ఇది డబుల్ అయినా ఆశ్చర్యపోనక్కర్లేదు. మిస్ వరల్డ్ ఫైనల్ ఈ నెల ముప్పై ఒకటిన ఉంటుంది. అప్పుడే టైటిల్ విన్నర్ని అనౌన్స్ చేస్తారు. ఈ పోటీలకు సోను సూద్ కూడా జడ్జ్గా వ్యవహరిస్తారు. ఈ పోటీల్లో టైటిల్ గెలుచుకున్న వారిని బ్యూటీ విత్ బ్రెయిన్స్ అంటారు. ఎందుకంటే కేవలం ఇక్కడ గెలవడానికి బాహ్య సౌందర్యం ఉంటే సరిపోదు, సమయస్ఫూర్తితో పాటు ఆత్మవిశ్వాసం కూడా కావాలి. ఇక మిస్ వరల్డ్ పోటీల్లో పాల్గొవాలంటే కొన్ని రూల్స్ ఉంటాయి. పెళ్లి కాని మహిళలకు మాత్రమే ఇందులో పోటీలో పాల్గొనే అర్హత ఉంది. పదిహేడు నుంచి ఇరవై ఏడేళ్ల వయసున్న వారికి ఛాన్స్ ఇస్తారు. కొన్ని దేశాల విషయంలో ఈ రూల్ మారచ్చు. జన్మించిన దేశం నుంచి మాత్రమే ప్రాతినిధ్యం వహించే వీలుంటుంది. ఎలాంటి క్రిమినల్ కేసులు ఉండకూడదు. ఈ కంటెస్ట్లో వందకు పైగా దేశాల నుంచి పోటీ పడిన ఇరవై మందిని సెలెక్ట్ చేస్తారు. తర్వాత కొన్ని యాక్టివిటీలు ఉంటాయి. Miss sports, beach beauty, beauty with a purpose, Miss talent ఇలాంటివి ఉంటాయి. ఇందులో టాలెంట్ చూపించిన వారిని ఫైనల్కి ఎంపిక చేస్తారు. అన్ని పోటీల్లో ఎవరైతే తమ ప్రతిభను చూపిస్తారో వారే విజేత అవుతారు. అప్పట్లో మిస్ వరల్డ్ కిరీటంలో ముత్యాలు ఉండేవి. తర్వాత వాటి స్థానంలో వజ్రాలు పెట్టారు. అందాల పోటీలంటే వందకు పైగా దేశాల నుంచి వచ్చిన అందగత్తెలు ఎవరా అని అందరూ చూస్తారు. కానీ ఈ బ్యూటీ కాంటెస్ట్ వెనుక ఉన్న ఓ మహిళ గురించి నేను మీకు చెప్తా. ఈ పోటీలో వెనుకున్న ఆమె ఉద్దేశం కూడా చెప్తాను. ఈ పోటీలను ప్రారంభించింది ఎరిక్ మోర్లే. ఆయన భార్య పేరే జూలియా. వాళ్ళు ఏర్పాటు చేసిందే ఈ మిస్ వరల్డ్ లిమిటెడ్ సంస్థ. అయితే దీన్ని వాళ్ళు కేవలం బ్యూటీ కంటెస్ట్ కోసం మాత్రమే అనుకోలేదు. సమాజంలో మంచి మార్పు కోసం దీని సేవలను ఉపయోగించారు. లండన్లో పుట్టిన జూలియా తొలుత మోడల్గా చేశారు. ఆ తర్వాత ఈ సంస్థ అభివృద్ధిలో భర్తకు సాయం చేశారు. రెండు వేల సంవత్సరం నుంచి ఆమె ఈ సంస్థకు చైర్మన్, సీఈఓ. ఈ పోటీల వల్ల సేకరించిన నిధులను ఆమె ఆరోగ్యం బాగాలేని వారి కోసం, పేదరికంలో మగ్గిపోయే చిన్నారుల కోసం అభివృద్ధి వాళ్ళ అభివృద్ధి కోసం ఖర్చు చేస్తారు. ఇప్పటి వరకు ఇలా దాదాపు బిలియన్ డాలర్ల నిధులను సేకరించారు. వాటిని నూట నలభై రెండు దేశాల్లో సామాజిక సేవా కార్యక్రమాల కోసం ఖర్చు పెట్టారు. ఈ క్రమంలో ఆమెను ఎన్నో అవార్డులు వరించాయి. ఇప్పుడు ఆమె వయసు ఎనభై ఐదేళ్ళు. అయినా ఈ పోటీల నిర్వహణ, నిధుల సేకరణ, సామాజిక సేవా కార్యక్రమాలకు సాయం చేయడంలో ఎక్కడా వెనక తగ్గడం లేదు. ఇక మిస్ వరల్డ్గా ఎంపికైన వారితో పాటు ఖండాల వారీగా సెలెక్ట్ అయ్యే అందగత్తెలు జూన్ రెండున జరిగే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో కూడా పాల్గొంటారు.
ఎండిహెచ్ బిర్యానీ మసాలా, సాంప్రదాయక బిర్యానీ యొక్క అసలైన రుచి.
Asli Masale Sach Sach. M D H M D H.